ఇది ఈ వారు ఫైల్ చేసిన కౌంటర్ ఇది చూడండి చూడొచ్చు హైకోర్టు ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ట్వంటీ ఫోర్ ఫైవ్ సైన్ బై ఈడీ ఫస్ట్ మీకు అవుట్ సెట్ చెప్తున్నాం ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాదు మాగుంట మాగుంట రెడ్డి గురించి దాంట్లో దాని భాగంగానే ఈడీ అడ్వకేట్ కోర్టుకి చదవడం జరిగింది ఇక్కడ చూడండి ఇది మీరు జూమ్ చేసుకుంటే మీకు అన్నీ స్టేట్మెంట్ ఆఫ్ రాగోం చిన్నగా చేయను పైకి ఇక్కడ చూడండి మీరు ఇక్కడ చదివితేషన్స్ త్రూ సోయన్సో టు అడ్రస్ బై సోన్సో అమౌంట్ ఆఫ్ సోయన్స్ ఆఫ్ సోయం గివెన్ టు గోపి కుమరన్ హెస్ కరాబరేటెడ్ ది స్టేట్మెంట్ ఆఫ్ రాగం అగ ఫర్దర్ హీ ఆల్సో రివీల్ దట్ సోన్ టు హర్ థీమ్ ఆఫ్ సోయం సోయం ఆల్ మెట్ హిమ్ అండ్ హిస్ ఫాదర్ ఇన్ హిస్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది రెండు గారు రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసుడు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారు పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఇస్ టోటలీ మిస్లీడింగ్ మన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టులో సో ఐ రిక్వెస్ట్ ఆల్ మీడియా ఛానల్స్ టు డిఫరెంట్ ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం ఆలోచన పట్టి అండి అది రాఘవ్ మాగుంట వాళ్ళ ఫాదర్కి అదే చూపించాను మీరు రాఘవ్ మాగుంట స్టేట్మెంట్లో లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసినా అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటా ఫాదర్ ఇట్లీ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి నేన రాఘవ రాఘవ ఇంట్రోడ్యూస్ చేశా రాఘవ తన చెప్పాడు తన స్టేట్మెంట్ లో నేను మా ఫాదర్ కి ఇంట్రోడ్యూస్ చేశాను మీ అందรรన్న అన్నాడు సో ఇది తప్పుదో వట్టిస్తున్నారు వారి పేరు ఎక్కడ రాలేదు కేసీఆర్ గారి పేరు ఇక్కడ రాలేదు ఐ am again ఇట్ వెరీ క్లియర్ clear కేసార్ నివాసంలో మీటింగ్ జరిగింది ఎక్కడ లేదండి మి టోటల్ ఈడి రిప్లై ఇస్తాను దెర్ ఇస్ నో సింగిల్ Word अबाउट दैट వాళ్ళు అది న్యూస్ ఛానల్ ఎలా వచ్చింది కూడా ఆశ్చర్యంగా ఉంది కోర్టులో నేను ఉన్నాను వాదనలు అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడ కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు ఇట్ ఈస్ జస్ట్ నథింగ్ బట్ లింగింగ్ ఆయన మీద బురద ప్రయత్నం ఇదంతా ఓకే థ్యాంక్ యూ